అని అని చెప్పి మనకు హయ్యెస్ట్గా బోధించినటువంటి కృష్ణతత్వం అంత గొప్పది. ఏది కాకుండా ఎలా ఉండాలో చెప్పిన వాడు కృష్ణుడు ఒక్కడే. ఇవాళ మన మతాలు ఎక్కడ మనం చూస్తూ ఉంటాం బా అంటే అంతకుముందు తాగేవాడు అనుకోండి, ఆ తాగుడు మానేపించి ఇంకొకటి చేస్తాడు. దానికి మనకు మహాత్ములు చెప్పిన మాట ఏంటంటే, అయ్యా వివేకానంద చెప్పిన మాట ఎవరో కాదు, అది తాగుబోతాడు అనేది ఏమో ఇనప సంఖ్యలు లాంటి, ఇందులోకి వచ్చి నేను ఫలానా గొప్పవాడిని అని చెప్పేదే బంగారు సంఖ్యలు లాంటి. ఈ రెండింటిని తొలగి రెండు సంఖ్యలు నేను బంది బాధ పెట్టే, నేను భక్తుడిని నేను భక్తుడిని అనేది, నేను తాగుబోతుండే అనేది రెండింటికి తేడా లేదు. ఇది సంస్కారాన్ని ఇస్తే మంచివాడిగా ఉంటది, కానీ ఇది బంది కానే నువ్వు ఏది కాదు అనేది మాత్రం నువ్వు తెలుసుకున్నప్పుడే నువ్వు అన్ని బంధాలకు విముక్తుడు అవుతావని చెప్పి ఏది కాకుండా ఉండటం బోధించిన వాడు శ్రీకృష్ణుడు. అద్భుతమైనటువంటి బోధ అది. అందుకే ఎవరికి బాగా అర్థం కాక ఏదో స్వామికి నమస్కారం పెట్టుకుంటే ఆయన ఏదో మనం కరుణిస్తాడు అనుకుంటాం. స్వామి ఉద్దేశం ఏంటంటే స్వాములు గురువులు వీళ్ళందరూ అసలు మూల ఉద్దేశాలు ఏంటంటే తనంతటి వాళ్ళని తాము అందరిని తా తనగా మార్చాలి ప్రపంచాన్ని అనేది వాళ్ళ తపన అంతా. మరి అలాంటి తపన అనుగ్రహం అందరికి కలగాలంటే పీఠం కాదు భక్తులు పెరిగి దీన్ని మనం బాగా చేసుకుంటే ఈ ప్రాంతంలో మనం కూడా ఏదో నెలకు ఒక ప్రోగ్రాం కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. అందరూ కూడా చెప్పండి, మన మంచి అనేది చాలా ప్రచారం జరగాలి. మేము పలానా చోటకి వెళ్తున్నాం, మీ అందరూ బాగా సీనియర్లు, మా మాకంటే ముందు నుంచే ఉన్నారు. అక్కడక్కడ చెప్పి కొంతమందిని పెంచాలి మనం. ఇవాళ ఆదివారాలు వస్తే చర్చిలో మీకు తెలుసు, తుమ్మల చీరలో పట్టట్ల బయట కూర్చుంటారు. కానీ ఇంత పీఠం పెట్టుకొని దీనికి నాలుగు ఎకరాలు ఆస్తి పెట్టి ఇద్దరు మనుషుల్ని పెట్టుకొని ఏదో నలుగురు పది మందిని కూర్చోవడానికి అల్లాడిపోతుంది. కొన్ని సబ్జెక్ట్ పరంగా ఏం చెప్పగలరు? కలిసి రావటాలు ఇవన్నీ ఎందుకంటే కలిసి వస్తాయమ్మా. కలిసి రావనే కారణం ఏంటంటే కృష్ణుడు భగవద్గీతలో చెప్పిన మాట మనం కొత్తగా చెప్పేది ఏం లేదు. ఎవరెవరు ఏ విధంగా చూపి కోరుకుంటే నేను ఆ విధంగా దర్శనం ఇస్తా, ఎవరేమైనా కావాలని కోరుకుంటే అది ఇస్తా. కానీ మనం మనోళ్ళు చెప్పేది ఏంటంటే ఓరే తుచ్చమైన అని కోరుకోవాలి, చిన్న చిన్న ఇవన్నీ ఎందుకు, ఏదో ఒక సెంటు భూమి ఎంత ఎకరం కోరుకో, సెంటు ఎందుకు కోరుకోవటం, చిన్న చిన్న ఎందుకు పెద్దవి కోరుకోమని చెబుతాను. అందుకని అన్నింటికంటే పెద్దది ఏమిటంటే ఆత్మజ్ఞానాన్ని కోరుకో, లేక మంచి భక్తుడిగా కోరుకో, ఇంకా ఏదైనా పెద్ద పదవులు ఉన్నాయి అవి కోరుకో అని అని మనకు మనం చెప్పే మాట అవి కావాలి. అంతే తప్ప ఈ చిన్న చిన్న ఇవి చెప్పేది రోగాలు తగ్గుతాయి, ఇవన్నీ తగ్గుతాయి, తగ్గవనే ఏమో లేదు. మనం ఏ దేవుడు మనోళ్ళు అసలు చెట్టు పుట్టకే కాసిన పాలు పోసి కోడిగుడ్డు పెట్టి మాకు తగ్గిందంటే పిల్లలు పుట్టినట్టు పుట్ట పుట్టి ఇట్లా మనకి అవి కాదు మనకి కావాల్సింది, అవన్నీ అవసరం లేదు. ఎందుకంటే దానికి వస్తే నేను ఎన్నో ఎంతో మందిని పరిశోధన చేశా. అసలు గుడికి బానోడు టెంకాయ అంటే కొట్టనోళ్ళు వాళ్ళకి శుభ్రంగా ఆస్తులు బ్రహ్మాండంగా పెరుగుతాయి, కుటుంబం కూడా బాగానే ఉంటారు. మరి మనమేంది గుళ్ళు పట్టుకోండి, దేవుళ్ళు పట్టుకోండి, గురువులు పట్టుకోండి, ఈ రకంగా తిరుగుతా ఉన్న పిచ్చోళ్ళలాగా మనకేం పెద్దగా ఏం పెరిగింది లేదంటే మనకు పెరిగింది. ఏం పెరిగింది? భక్తి పెరిగింది, జ్ఞానం పెరిగింది, శాంతి పెరిగింది, ప్రజల్లో మంచి పేరు పెరిగింది. ఇక అంతకని జీవితం సంతృప్తిగా ఉంటుంది. ఏం కావాలి అంతకంటే మనకు చెప్పండి? ఇవన్నీ వాళ్ళకు ఉండవు, అన్నీ ఉంటాయి. కానీ పోయే రోజు వాడు ఏడ్చుకుంటూ పోతాడు. మనం పోయే రోజు నవ్వుకుంటూ రాముడు కనుక ఆయన పెళ్లి కొడుకులాగా బెండమేళాలు పెట్టుకొని వైకుంఠానికి పోయినట్టు మనం కూడా ఆ విధంగా ఆగిపోతాం. పోవాలంటే జ్ఞానం రావాలి, పూర్ణమైన జ్ఞానం.
జ్ఞాని ఎవరైతే జ్ఞానాన్ని పొందుతాడో జ్ఞానికే దుఃఖం అంటదు. ఒకవేళ దుఃఖం వచ్చినా ఆయన హాయిగా నేను కావాలనే దుఃఖాన్ని తీసుకున్నా అనుకుంటాడు కదా తప్ప ఏడ్చుకుంటూ బాధపడుతుంటే ఏమనుకోడు. అలాంటి జీవించాలని మహాత్ములు ఎంతోమంది తపన చెంది బాధపడి ఇక్కడ ఎవరో ఎందుకు ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి పున్నారెడ్డి గారు ఎవరు, ఆయనకు కాళ్ళు కొంచెం ఆవిడు ఆ రోజుల్లో కొంచెం చదవరి తెలికల్లవాడు, ఆయనకి ఆధ్యాత్మిక జిజ్ఞాస అబ్బింది, ఇక్కడికి వచ్చిండు. తుమ్మల చెరువులో ఎంతమంది ఉన్నారు లేరు, ఎంతమంది తెలివికల్లోళ్ళు ఉన్నారు, మేధావులు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు. అయినా ఈయన వచ్చిన పరోపకారం కోసం ఇక్కడ జీవించటం, పది మందికి మంచి చెడు బోధించడం, దానికి ఈ గ్రామం కొంత సహకరించడం, ఈ రోజు ఇది ఒక నిలబడటం. మరి ఇలా వచ్చింది. దీన్ని మనం పెంచితే పెరిగింది, పెంచకపోతే తగ్గిపోతుంది. దీనికి అచ్చం నాసరు ఒక్కడికే మరి ఆయన పట్టాభిషేకం చేసిన ఆయనే చేస్తాడంటే ఆయన చేయగలిగినంత వరకు చేస్తాడు. ఆయన పని ఏంది? ఊడ్చుకోవటం, తుడుచుకోవటం, దానికి ఏమైనా మంచి చెడు ఆలనా పాలన చూసుకోవడం తప్ప మిగతా కార్యక్రమాలు ఏమంటే అందరం దాంట్లో పాల్గొనాలి. ఇది కూడా ఒక దేవాలయం లాంటిది, ఇది అచ్చం ఒకరికి సంబంధించింది కాదు. ఆ విధంగా మనం అందరం చేసుకుంటే అందరం బాగుపడతాం, అందరం సంతోషంగా ఉంటాం, అంతే ఏం లేదు. సంతోషంతో జీవితాన్ని మనం ముగిస్తాం, దుఃఖపడాల్సిన అవసరం లేదని చెప్పి మహాత్ములు వాణి. కాబట్టి ఆ విధంగా మంచిగా జీవించాలని ఆ యొక్క మంచి బుద్ధి, మంచి శక్తి, భక్తి, జ్ఞానం, వైరాగ్యం ఇవన్నీ కూడా త్యాగంతో కూడుకున్నటువంటి పూర్ణమైనటువంటి మనసును మనం సాధించాలి. అలా సాధించాలని అవుతున్నారెడ్డి గురువు గారిని, వేమన్నని, సద్గురు వెంకటకోటి యోగేంద్ర వారిని, ఇక బ్రహ్మం గారు ఇట్లాంటి మహాత్ములందరినీ అనుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్, సర్వం శివార్పణమస్తు.